Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh state financial corporation నుంచి ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఆన్లైన్ విధానంలో మార్చి పన్నెండవ తేదీ నుంచి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియలో భాగంగా ఎగ్జామ్తో పాటు ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పరీక్ష అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన పట్టణాలైనటువంటి విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కర్నూలు, తిరుపతి మరియు హైదరాబాద్ లొకేషన్లో కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లో ముందుగానే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్ష మేలో కండక్ట్ చేయబోతున్నారు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా అప్లికేషన్ పెట్టుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది, దానిపై క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మీరు మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రమే కాకుండా మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. తాజాగా విడుదలైన నోటిఫికేషన్కి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ నుంచి ఈ రోజే విడుదల చేయడం అయితే జరిగింది. అఫీషియల్గా విడుదల చేసినటువంటి ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ మేనేజర్ అనే ఉద్యోగాలను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నప్పటికీ కూడా ఈ ఉద్యోగాలకి ఆన్లైన్ టెస్ట్తో పాటుగా ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అర్హత ఉండేవారు మార్చి పన్నెండవ తేదీ నుంచి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నోటిఫికేషన్లో మనకి ఆన్లైన్ టెస్ట్ అనేది మే రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించబోతున్నట్టుగా అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. కాబట్టి తొందరలోనే మనకి రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేస్తారు. మొత్తం ఖాళీల సంఖ్య చూసుకున్నట్లయితే ముప్పై పోస్టులు అయితే ఉన్నాయి. వీటిలో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు అనేవి వివిధ విభాగాల్లో ఉన్నాయి. అందులో ఫైనాన్స్ విభాగంలో పదిహేను పోస్టులు, టెక్నికల్ విభాగంలో ఎనిమిది పోస్టులు, లీగల్ విభాగంలో ఏడు పోస్టులు ఉండడం జరిగింది. టోటల్గా ముప్పై పోస్టుల భర్తీ కోసం అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాలకు మీరు ఎంపికైనట్లయితే నెలకు ముప్పై ఐదు వేల రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ముప్పై ఆరు నెలలు అంటే మూడు సంవత్సరాల కాలానికి ఈ ఉద్యోగాలను భర్తీ చేపడుతున్నట్టుగా మనకి నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్స్ వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్తో పాటుగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ ఫైనాన్స్ ఉద్యోగాలకు సిఏ ఇంటర్ లేదా సిఎంఏ ఇంటర్ లేదా ఎంబీఏ ఫైనాన్స్ లేదా పీజీడిఎం.
ఫైనాన్స్ కోర్సులు అరవై శాతం మార్కులతో పూర్తి చేసి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది బ్యాంక్స్ లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లేదా ఎనీ ఇండస్ట్రీలో ఉండాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మనకి అసిస్టెంట్ మేనేజర్ టెక్నికల్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి మెకానికల్ ఇంజనీరింగ్లో అరవై శాతం మార్కులతో ఫస్ట్ క్లాస్లో బీటెక్ పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఎంఎస్ ఆఫీస్, ఫైనాన్షియల్ మోడలింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ కూడా ఉండాలి. మినిమం వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది వన్ ఇయర్ అయితే ఉండాలి. ఇక లాలో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఏడు ఉన్నాయి. వీటికి లా డిగ్రీ అనేది చేస్తున్న వాళ్ళు, లేదన్నట్లయితే ఐదు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ లా కోర్స్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేయడానికి అర్హ అర్హులైతే అవుతారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఈ రెండు రకాల ఉద్యోగాలకి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కనీసం రెండేళ్ల ఎక్స్పీరియన్స్ అనేది హైకోర్టులో లేదా డిస్ట్రిక్ట్ కోర్టులో లేదా లా కోర్ట్స్లో ఉండాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే కమర్షియల్ బ్యాంక్లో లా ఆఫీసర్గా ఉన్న ఎక్స్పీరియన్స్ కూడా పనికొస్తుంది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించి కనీసం ఏజ్ అనేది ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ ఏజ్ క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే ఐదేళ్ళు, బీసీ అభ్యర్థులైతే మూడేళ్ళు, పర్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ అయితే పదేళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే తెలుగు మరియు ఇంగ్లీష్ స్పీకింగ్, రీడింగ్ మరియు రైటింగ్ నాలెడ్జ్ అనేది తెలిసి ఉండాలి. ఈ ఉద్యోగాలకి ఎంపికైతే ముప్పై ఐదు వేల రూపాయలు పెర్ మంత్ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే మూడు వందల యాభై నాలుగు రూపాయలు, జనరల్ బీసీ అభ్యర్థులైతే ఐదు వందల తొంభై రూపాయలు ఫీజు పే చేసి ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. ఈ ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హులైతే అవుతారని చెప్పి తెలియజేయడం అయితే జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ టెస్ట్ అనేది రెండు వందల మార్కులకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో professional knowledge, reasoning, quantitative aptitude, English, general మరియు ఫైనాన్షియల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం నూట ముప్పై ప్రశ్నలు రెండు వందల మార్కులకు నూట ఇరవై నిమిషాల సమయం ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. వన్ is to three లేదా వన్ is to ఫోర్లో కట్ ఆఫ్ అనేది నిర్ణయించి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఫైనల్ సెలక్షన్ అయితే కంప్లీట్ చేస్తారు. రిటన్ టెస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మీకు ఆల్రెడీ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే చెప్పాను. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కర్నూలు, తిరుపతి, హైదరాబాద్ లొకేషన్స్లో ఉంటాయని చెప్పి. ఎలిజిబిలిటీ ఉంటే అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఫీజు పేమెంట్ కంప్లీట్ చేసి మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి స్కాన్ అండ్ అప్లోడ్ చేయడం ద్వారా ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి క్లిక్ చేసి చదివి అర్హత, ఆసక్తి ఉంటే త్వరగా అప్లికేషన్ పెట్టుకోండి. ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.